యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల పోలీస్ స్టేషన్ జగన్ నుంచి బీటెక్ రవి వరకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే ఇంకా 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల పోలీస్ స్టేషన్ ఆషామాషి పోలీస్ స్టేషన్ కాదు. పులివెందుల అభివృద్ధి అయ్యింది. ఇద్దరు ముఖ్యమంత్రులు పదవి బాధ్యతలను చేపట్టారు. పులివెందుల నుంచి అంచెలంచెలుగా పోలీస్ స్టేషన్లు కూడా ఎదిగాయి. 3 పోలీస్ స్టేషన్లు అయ్యాయి. ఒకటి రూరల్ పోలీస్ స్టేషన్ అంటూ, ఒకటి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అంటూ, మరొకటి అర్బన్ పోలీస్ స్టేషన్ అంటూ. ముఖ్యంగా urban police station. Urban police station విషయానికి వస్తే ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టారు ఈ పోలీస్ స్టేషన్కు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయనే ప్రారంభించాడు. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ పోలీస్ స్టేషన్ తతంగం ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కాదు. రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి, రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి విషయానికి వస్తే అప్పట్లో జూదాలు అన్నా, వ్యభిచారము అన్నా, మటకా అన్నా ఆయన మండిపడేవాడు. ఎవరు అంటే రాజారెడ్డి. గతంలో నగిరిగుట్ట మీద వ్యభిచారం జరిగితే ఆయన స్వయంగా వెళ్ళి ఎన్నో రకాలైన వ్యభిచార దృష్టికి వచ్చిన సమస్యలను ఆయన పరిష్కరించేవాడు. వ్యభిచారం అనేది ఉండకూడదు అని ఆయనే స్వయంగా అర్ధరాత్రి తన అనుచర గణంతో నగిరిగుట్ట మీదకి వెళ్ళి వ్యభిచారానికి అడ్డుకట్ట వేసేవాడు రాజారెడ్డి. అటు తర్వాత రాజశేఖర్ రెడ్డి కూడా ఈ తతంగం నచ్చదు. రాజశేఖర్ రెడ్డి కూడా జూదాలు అన్నా, వ్యభిచారం అన్నా, మటకా అన్నా నచ్చదు. కొంతమంది చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు అంటూ రాజశేఖర రెడ్డి దృష్టికి అప్పట్లో పులివెందుల నేతలు తీసుకెళ్లడం వల్ల మటకా మీద, జూదం మీద, అటు తర్వాత ఇతర రకాలైన అసాంఘిక కార్యక్రమాల మీద దృష్టి సారించాడు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి. ప్రస్తుతం వైకాపా ప్రభుత్వం అదే అయిపోయింది. గత 5 ఏళ్లుగా వైకాపా ప్రభుత్వం యథేచ్ఛగా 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 జూదాలు కావచ్చు, యథేచ్ఛగా మటకా కావచ్చు, యథేచ్ఛగా ఇంకొకటి జూదం ఉంది. ఆ జూదం ఏమిటంటే మొబైల్ జూదం కావచ్చు. ఈ జూదాలన్నీ కూడా పులివెందులో నడిచాయి గత 5 ఏళ్లుగా. నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్తూ ఉన్నాను. అప్పట్లో లేని రూల్స్ రెగ్యులేషన్స్ ఇప్పుడు వచ్చాయి అంట. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి 7 నెలలు అయ్యింది. ఈ 7 నెలల్లో రూల్స్ వచ్చాయి అంట. 40 ఏళ్ళు రాజారెడ్డి హయాం నుంచి జరిగిన రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి అడ్డుకట్ట వేసిన మరుసటే యువకులు వచ్చిన రాజకీయం రంగప్రవేశం చేయడంతో ఇది యథేచ్ఛగా సాగుతుంది. జూదం కానీ, మటకా కానీ, అటు తర్వాత ఇతర రకాలైన మొబైల్ జూదం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు 7 నెలలప్పుడు అడ్డుకట్ట వేయాలి అంటూ ఎవరు చెప్పింది? ఎంపీ అవినాష్ రెడ్డి. ఎంపీ అవినాష్ రెడ్డి ఏం కొత్త తాను కాదు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి తాను ఆయనే. ఆ తాను కట్ పీస్ ఆయన. ఆయన ఇప్పుడు ఏందో జూదం జరిగిందని ఇంకోటి ఇంకోటి ఆరోపణలు వచ్చాయి అని, అది కూడా నేను అంటున్నది కాదు. బీటెక్ రవి పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు గతంలో చేసిన మటక, మీరు గతంలో నడిపించిన జూదాలు, మీరు గతంలో నడిపించిన వ్యభిచార గృహాలు, ఇవన్నీ నా దృష్టికి ఇప్పుడు మీరు తీసుకొస్తూ ఉన్నారు. ఇవన్నీ గతంలో జరిగాయి. మీరు ఎందుకు ఆరోపణలు చేస్తూ ఉన్నారు? అప్పట్లో కట్టడి చేయలేదు. ఇప్పుడు కట్టడి చేసే విషయంలో డిఎస్పి మురళీ నాయక్ ముందుకు ఉన్నాడు. 2 క్లబ్బులు పులివెందులో ఉన్నాయి, క్లబ్బులు మూత వేశాడు. అటు తర్వాత మటక లేదు, అటు తర్వాత జూదం లేదు. ఇన్ని కార్యక్రమాల్లో డిఎస్పి మురళీ నాయక్ పాల్గొంటూ ఉంటే మీరు ఏదో ఆరోపణలు చేయాలి అని పులివెందుల పోలీస్ స్టేషన్ మీద బురద చల్లాలి అని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇవి ఈ విధమైన తతంగాలు జరుగుతూ ఉంటే ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం పులివెందుల పోలీస్ స్టేషన్ హల్చల్ రాజకీయంగా మారింది. అది ఎందుకు మారింది అంటే వైకాపా నేతలపై, వైకాపా అనుచర గణంపై డిఎస్పి మురళీ నాయక్ దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నాడు అని, దూకుడుగా వ్యవహరిస్తూ ఉండడం వల్ల డిఎస్పి మురళీ నాయక్ను ఎదురు తిరిగి ఒక ఆయన బయలుదేరే ముందర, ఏది అమరావతికి బయలుదేరే ముందర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డిఎస్పిని నువ్వు నీ దూకుడు తగ్గించు, చాలా ఇదే అయ్యావు, మా వాళ్ళ మీదనే నువ్వు దూకుడు ప్రవర్తిస్తున్నావా అని హెచ్చరికలు జారీ చేసినట్లు ఇది కూడా దినపత్రికల్లో, ఆ తర్వాత సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం చేసింది. అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్ దృష్టికి డిఎస్పి మురళీ నాయక్ పడినట్లు ఉంది. హెచ్చరింపులు అనేది అంటే పులివెందుల పోలీస్ స్టేషన్ నీతి నిజాయితీగా పనిచేసే కార్యక్రమంలో ఉండకూడదా? గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి తేడా ఉంది అని బీటెక్ రవి అంటూ ఉన్నాడు. జూదం లేదు, జూద పరిస్థితి లేవు, ఆ తర్వాత మటకా లేదు, అందరి పరిస్థితి ఈ విధంగా ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే జూదం విషయం, అటు తర్వాత మటకా విషయం, అటు తర్వాత ఇతర రకాలైన వ్యభిచార విషయం, పులివెందుల్లో ఇవి ఎక్కడ కుటీర పరిశ్రమల మాదిరి తయారయ్యాయి 40 ఏళ్ల నుంచి.
అడ్డుకట్ట వేసేందుకు రాజారెడ్డి ప్రయత్నం చేశాడు, రాజశేఖర రెడ్డి ప్రయత్నం చేశాడు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పరిస్థితుల్లో ఆ తేడా ఏమీ లేదు. మెయిన్ మెయిన్ ఇళ్లల్లోనే, ధనికుల ఇళ్లల్లోనే, కార్లు ఉండే వాళ్ళ ఇళ్లల్లోనే, డబ్బు సంచులు వాళ్ళ ఉండే ఇళ్లల్లోనే జూదం నడిపించారు. ఇది జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి తెలుసో తెలియదో ఇది పక్కన పెడితే ఎన్నో చెప్పుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఈ పరిస్థితుల ప్రకారం చూస్తే గతంలో రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి మటకా ఆజ్ఞ, జూదం ఆజ్ఞ వాళ్ళ ఫోటోలు ఎవరివి, జూదంలో ఎవరు, మటకాలో ఎవరు, అసలు రౌడీ షీటర్లు ఎవరు, బహిష్కరణ, ఊరు బహిష్కరణ, మటకా నిర్వాహకులపై, జూద నిర్వాహకులపై ఊరు బహిష్కరణ విధించారు రాజారెడ్డి హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో. ఎంతోమంది ఊర్లు విడిచారు. ఈ తతంగం కూడా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంతమందిని ఊర్లు విడిపించారు, ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం బీటెక్ రవి నోట నుంచే ఎవరు డేనియల్ అంట, డేనియల్ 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 మటకా హీరో అనేది ప్రతిసారి బీటెక్ రవి చెబుతూ ఉంటాడు. ఎందుకు అంటే కొంతమంది నాయకుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంలో, కొంతమంది నాయకులకు సపోర్ట్ చేయడంలో, కొంతమంది యువతను సపోర్ట్ చేయడంలో డేనియల్ అనే మటకా నిర్వాహకుడు. ఈ మటకా నిర్వాహకుడు ఎక్కడో కాదు, దగ్గర దగ్గర పులివెందుల పోలీస్ స్టేషన్ బజారు అవతల, పులివెందుల పోలీస్ స్టేషన్ బజారు యువతల డేనియల్ ఇల్లు. ఆ నిర్వాహకుని కట్టడి చేయరు, అక్కడే పోలీసుల నిఘా ఉంటుంది. డేనియల్ ఇంటి దగ్గరే పోలీసులే డేనియల్ను కాపాడుతూ ఉంటారు. ఈ తతంగం అవినాష్ రెడ్డికి తెలియదా అనే అంశాలు పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యాయి. ఇదంతా పక్కన పెడితే పులివెందుల పోలీస్ స్టేషన్ అనే సుదీర్ఘ చర్చ చెప్పాలి అనుకుంటే చాలా ఉంది. కానీ కొన్ని సంఘటనలు, కొన్ని విషయాలు నా దృష్టిలో వచ్చాయి కనుక, పులివెందులో జరుగుతున్న చర్చ కనుక ప్రస్తుతం జూదం మటక అప్పటి పరిస్థితి ఇప్పటి పరిస్థితి అనే చిన్న వీడియో నేను చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.